APSRTC రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ స్వాగతం, సుస్వాగతం. APSRTC రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మన రాష్ట్రం బైఫర్కేషన్ అయినప్పుడు అసోసియేషన్ పెట్టుకోవడం జరిగింది. అంతకుముందు ఉభయ రాష్ట్రాల్లో ఉండేది. మాకు ఏపీఎస్ఆర్టీసీలో మేము 30-35 సంవత్సరాలు సర్వీస్ చేసి చాలా తక్కువ జీతాలతో ఆ రోజుని ఉద్యోగాలు చేసాం. తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత వచ్చినట్టు చాలా తక్కువ అమౌంట్లతో పిల్లలు పెళ్ళి చేసాం. మాకు ఇవాళ ఏంటంటే పరిస్థితి బ్రతకడానికి చాలా కష్టంగా ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మనం మెమోరాండం ఇచ్చి మాట్లాడటం జరిగింది, ఇస్తానని చెప్పారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు వచ్చారు. ఆయన్ని కలవడం కుదరలేదు, కానీ మరి అక్కడ తమ్మినేని సీతారాం స్పీకర్ గారికి చాలాసార్లు కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. కనీసం ఆయన చూసినటువంటి పరిస్థితి లేదు.
మొగ్గని ఎలా తీస్తారా?
తర్వాత ఆ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి టౌన్లో మీటింగ్లు పెట్టినప్పుడు ప్రతి జిల్లాలో కూడా మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కమిటీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళి విమానం ఇచ్చి మా యొక్క పరిస్థితిని చెప్పుకోవడం జరిగింది.
మొగ్గుని తీయరు, మాట్లాడే వాళ్ళని తీస్తారు. కనబడుతుంది.
ఆయన ఖచ్చితంగా నేను మా అధికారం రాగానే ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఆర్థిక పరిస్థితి బాగోలేదు నాకు తెలిసి ఇస్తానని చెప్పడం కూడా జరిగింది చాలా సందర్భాలు. ఆ తర్వాత మా ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా వారికి కూటమి గవర్నమెంట్కి సపోర్ట్గా నిలబడటం జరిగింది. ఇప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన్ని కలవడానికి చాలాసార్లు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళాం, కుదరలేదు. మొన్న ఈ మధ్య ఫిబ్రవరిలో ఆ పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర కార్యదర్శి, గాజువాక ఎమ్మెల్యే గారు ఆయన ఇన్ఛార్జిగా ఆయన తీసుకున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను, ఆయన తీసుకెళ్తూ కూడా జరిగింది. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక ఛానల్లో మాట్లాడుతూ ఈ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తాను అని చెప్తాను. ఎందుకంటే.